పదేళ్ల తర్వాత మొదటిసారి వచ్చిన అతిపెద్ద మార్పు సర్కారు బడులకు పూర్వ వైభవం. పదేళ్లు బడులకు బూజు పట్టింది. సర్కారు స్కూళ్ల నిర్వీర్యం చేసిన దుర్మార్గుడు కేసీఆర్. నాయకుల కొడుకులు ఖరీదైన బడుల్లో చదువుకుంటారు. కానీ పేద విద్యార్థికి ఉన్న ఏకైక ఆధారం, ధైర్యం, భరోసా కేవలం సర్కారు బడి మాత్రమే. వాటిని కూడా నిర్వీర్యం చేసిన నీచుడు కేసీఆర్. నేడు బడి తీరు మారింది, స్కూళ్ల పనితీరు మారింది, అంతిమంగా పేద విద్యార్థి రాత మారింది. తాము సర్కారు బడులకే తమ పిల్లల్ని పంపుతామని తల్లిదండ్రులు సంతోషంగా చెప్తున్నారు. తమ బిడ్డల్ని ప్రైవేటు చదువులు మాన్పించి ప్రభుత్వ బడికి పంపిస్తున్నారు. ఉచితంగా నాణ్యమైన విద్య అందిస్తే ప్రభుత్వ బడులకే పిల్లలు వస్తారనేది వాస్తవం. నేడు సీఎం రేవంత్ రెడ్డి చేసి చూపించారు. నాడు కళ తప్పిన బడులు నేడు రెండున్నర లక్షల కొత్త అడ్మిషన్లతో కళకళ్లాడుతున్నాయి. ఒకటవ తరగతిలోనే లక్ష మంది చిన్నారులు చేరి బడిని గుడి చేశారు. టీచర్లు సైతం ఉత్సాహంగా పాఠాలు చెబుతున్నారు. తమ పిల్లల్ని కూడా సర్కారు బడికే తీసుకొస్తున్న ఆదర్శ ఉపాధ్యాయులు ఎంతో మంది.